అంబేద్కర్ కోనసీమ జిల్లా కొమర్రాజులంకలో ఓ భార్య భర్త ఇంటి ముందు నిరసన దీక్ష చేపట్టింది. ఝాన్సీ అనే యువతి తన భర్తను తన నుంచి వేరు చేయవద్దని వాపోయింది. తాము గత 2 సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు బాధితురాలు తెలిపింది. న్యాయం చేయాలంటూ గత 2 రోజులుగా నిరాహార దీక్ష చేపట్టింది. ఆమెకు మహిళా సంఘాలు మద్దతు తెలిపాయి.
రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామానికి చెందిన యామిని ఝాన్సీ అనే అమ్మాయికి హరికృష్ణ అనే అబ్బాయికి మా పెళ్లి జరగడం అయితే జరిగింది. అయితే కుల వివక్షతోటి ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు ఆ అమ్మాయిని అబ్బాయిని వేరు చేయడం జరిగింది.
వేమన ఝాన్సీ అనే అమ్మాయికి అన్యాయం జరిగిందని రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామానికి రావడం జరిగింది. ఈ అమ్మాయిని అత్తమామలు ఎంతో బలవంతంగా విడదీస్తున్నారు. ఈ అమ్మాయిని హరికృష్ణ అనే అబ్బాయిని వాళ్ళిద్దరిని కలిపేదాకా కూడా మా మహిళా సంఘాలన్నీ కూడా అమ్మాయికి మద్దతిస్తూ ఉంటామని తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం అండి. రావులపాలెం మండలమైన కొమరాజులంక గ్రామంలో యామని ఝాన్సీ అయిన నేను గండ్రోతు సత్తిపండు గారి ఇంట్లో అద్దెకుండేవాళ్ళము. గండ్రోతు సత్తిపండు గారు నాలుగో అబ్బాయి గండ్రోతు హరికృష్ణ అయిన అబ్బాయి నేను ప్రేమించుకుని మా ఇంట్లో కొన్ని రోజులకు పెళ్లి చూపులు జరగడంతో నా మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకురావడం అనేది జరిగింది. మా అత్తయ్య గారు ఇంటికి మా మామయ్య గారి ఇంటికి తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి తను మా అత్తయ్య గారు మా మామయ్య గారు నా మెడలో ఉన్న పసుపు కొమ్ము తాడు తెంపేసి మెడపెట్టి బయటికి గెంటేశారు. కుల వివక్షతంగా నీ కులం ఎంత నా కులం ఎంత అన్నట్టుగా మాట్లాడి నన్ను దౌర్జన్యంగా బయటికి గెంటేశారు. నాకు న్యాయం జరగాలని నెల రోజులు తిప్పించి డిసెంబర్ 17వ తారీఖున డబ్బులకైతే సెటిల్మెంట్కి రండి, వేరే ఏ ఉద్దేశంతో అయితే రావద్దు, మీకు చేతనైంది మీరు చేసుకోండి అని చెప్పేసి.